ఒక్కొక్కసారి అయితే కలుద్దాం, ప్రాబ్లం ఏందో కనుక్కుందాం ఒకసారి. ఏం ప్రాబ్లం ఉంది?
ఏ వీడియోస్ చేస్తే వ్యూస్ వస్తలేవు అని చెప్పేసి ఆయన బాధ.
వ్యూస్ రాకపోతే వీడియోస్ చేయడా?
అందుకే లైట్ తీసుకుని పోతలేవు వీడియోలు పోతలేవనే చెప్పినా నీకు. నువ్వు మళ్ళీ వీడియో పెట్టుకొని వచ్చినావు. అవతల వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ లేదు, నువ్వు ఎంత చేస్తావు చెప్పు.
వస్తుంది వస్తుంది వస్తుంది. ఏం కాదు భయ్.
ఎందుకంటే ఒకప్పుడు ఉండే
ఇగో తరుణ్, నేను ఒక్కటి చెప్తున్నా చూడు, ఒక 1 month రాకపోయింది అనుకో మొత్తం యూట్యూబే బంద్ చేసి.
నా చెప్తున్నా.
చాలా కష్టపడతారు కానీ ఎంత చేస్తారో మనకు తెలుసు, మనం చూస్తాం కాబట్టి. ఇంత కష్టం చేస్తున్నాం కదా ఫలితం లేదన్నట్టు ఆయన అనుకుంటుండు.
అరే
ఇగో ఏం చెప్తున్నా,
కాదు, నా ఈ వీడియో కూడా పోదు, నువ్వు తీస్తున్నావు, నీకు అర్థం అవుతలేదు, వద్దు ఆపేసి.
అరే పోకపోని భయ్ ఉట్టిగేసిన. అరే
ఏ బంద్ చేయి.
హలో గైస్ అందరికీ come back to new video. ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే మన తరుణ్ భాయ్ వీడియోలోకి వస్తలేడు, మా ఫోన్లో లిఫ్ట్ చేస్తలేడు. మనోనికి ఫోన్ చేసిన ఏడున్నాడు అంటే ఇంట్లోనే ఉన్నాడు అన్న, ఒకసారి కలువు వచ్చి వీడియోస్ కూడా ఏం చెయ్య అంటుండు అది ఇది అని చెప్పిండు మాతోని. ఒక్కొక్కసారి అయితే కలుద్దాం, ప్రాబ్లం ఏందో కనుక్కుందాం ఒకసారి. ఏం ప్రాబ్లం ఉంది?
ఏ వీడియోస్ చేస్తే వ్యూస్ వస్తలేవు అని చెప్పేసి ఆయన బాధ.
వ్యూస్ రాకపోతే వీడియోస్ చేయడా?
అదే అదే బాధపడుతుండే. ఎట్లుంటుంది అన్న ఇప్పుడు?
వేసుకోరు కామెంట్లో వేసుకోరు.
వేసుకోరు కాదు, ఇన్స్టాగ్రామ్లో నువ్వు రీల్స్ చేస్తావు, నీకు లైక్స్ రాకుండా వ్యూస్ రాకుండా ఎట్లుంటుంది చెప్పు.
అదైతే కరెక్టే. చలో మొత్తానికైతే తరుణ్ దగ్గరకు వచ్చేసినాం. తరుణ్ వాళ్ళ ఇంటికి వచ్చిన తరుణ్ ఒకసారి కలిసి బాధ ఏందో కనుక్కుందాం, ఓకేనా? పాప నువ్వు ఏడుండో
అనుకో
పన్నాడా? లోపల లోపల
లోపల రూమ్, లోపల స్ట్రైట్ రూమ్.
చీకటి ఉంది, చీకటి ఉంది.
ఓకే, నువ్వైతే లైట్ ఆన్ చేయి ఫస్ట్.
ఇదేనా?
ఇదే రూమ్. లేసాడు బాయ్, ఫ్యాన్ బంద్ చేసినావు.
లేపుదాం కాక మనం వచ్చినట్టు తెలియదు, తెలిపిద్దాం. మనం వచ్చినామంటే హైలైట్ ఉండాలి కదా, అందుకని. చిపాకు చంటం చంటం.
Oh yeah, come on, yeah. Oh yeah,
ఏమైంది బాప్? లో బాప్, ఏమైంది? ఏం కథ స్టోరీ?
చెప్పు.
వీడియో పెట్టినా.
ఎందుకు పెట్టినావు
అరే నడు బాప్, లో లో కాకాలు
నీళ్ళు ఎందుకు వేసినావునా?
ఇదే ఇష్టం.
మంచి నిద్ర
మనోళ్ళంతా ఫీల్ అయిపోతున్నారు బాప్, నువ్వు వీడియోలు చేస్తున్నావు అంట. చూడ చలోయినా?
చెవులో
అరే అట్లా ఏం చేస్తున్నావు?
జ్వరం వస్తుందని వండుకున్నా.
ఏంది మళ్ళా స్టోరీ? కుసో బాప్ కుసో, ఇంటర్వ్యూ తీసుకుందాం మనం వచ్చిన.
దేనికి?
వచ్చేసే కాకా నువ్వు ఇటు వచ్చే.
ఏ నేను నిద్ర మబ్బు ఉందన్న, ఆపు తర్వాత చేసావు.
ఏ కుసో బాప్, అందగాడు అంటాను దా కుసోదా.
మొత్తం నీళ్ళు పోసినావన్నా గలీజ్గా.
గలీజ్ గేమ్లో మంచి నీళ్ళు అవి. నువ్వు ఆయన అనుకుంటా నీళ్ళు ఇప్పటిదాకా వచ్చానా?
చెవులో
వచ్చా నీళ్ళు.
మేమంతా చిల్లురా, లైఫ్ అంతా చిల్లురా, మాతోటి పెట్టుకుంటే గిప్ప గిప్ప.
మొత్తం.
దా దా కుసో, ఏం కదా దా, మంచిగా కూసో, నీటే కూసో, మాట్లాడదాం నీతో మాట్లాడదాం పను ఏదో ఒకటి
చెప్పు, ఏం వీడియో పెట్టినావు నువ్వు? మొత్తం నీళ్ళు నీళ్ళు ఉన్నాయి. చెప్పు, ఏం వీడియో పెట్టినావు?
చెప్పాలంటే అట్లా ఉంటుంది మనం.
వీడియో ఎందుకు పెట్టినావు మళ్ళా?
అరే ఏం భయ్ ఫోన్ చేస్తేనేమో లేపుతారో వీడియోలు చేద్దామన్నా, మళ్ళీ వాళ్ళేమో మనకు ఫోన్ చేస్తుర్రు, మన టీమ్స్ గేమ్స్ అనుకుంటా, ఏమైంది భయ్ అది ఇది అనుకుంటా.
చెప్పినా కదా వీడియోలు వద్దని, మళ్ళీ వీడియో ఎందుకు పెట్టినావు నువ్వు? ఏ లైట్ వద్దు, లైట్ తీసుకో.
కూసో బాప్, ఏమైంది చెప్పు, నీ బాధ మొత్తం చెప్పు.
ఏం కాదు, మంచి నిద్రపోయినా అన్న.
నిద్ర పోయినావు కరెక్టే, వీడియోలో ఎందుకు వద్దంటున్నావు? వీడియోలు చేద్దామంటే 1 మంత్ అయింది. వీడియోలు చేద్దామంటే ఏ నేను చెయ్యానా, ఏ వద్దానా, లైట్ తీసుకోవాలా.
ఏ వద్దు లైట్.
కాక మాత్రం చిన్న చిన్నగా వారం వారం ఏదో ఒకటి కొట్టుకుంటుండు వీడియో.
ఏ రీల్స్ చేస్తున్నా నాకు ఇంట్రెస్ట్ వస్తలేదన్న.
అదే మేము చేద్దామంటేనేమో ఏ వద్దానా అంటుండు. ఎందుకు వద్దా అంటుండు? మాత్రం ప్రాబ్లం ఏంది భయ్ నీకు చెప్పు.
అవి వ్యూస్ ఏం చేయవు, ఎందుకు చెప్పు.
పోతే అరే మెల్ల పోతే అన్ని వీడియోలు వేస్తా, ఏదో ఒక వీడియోలు వేస్తుంది, చేస్తే మెల్లమెల్ల నువ్వు కంటిన్యూ చేయి, లేస్తే అవి
ఇగో ఎంత చేసినా నాకు తెలుసు, ఎంత కష్టపడుతున్నా నాకు తెలుసు.
కష్టపడుతున్నావు కాక.
దానికి వీడియో తీసుడు, మా మమ్మీ ఇట్లా తీస్తారు వెళ్ళిపోతారు అంతే. తర్వాత నేను దానికి అటాచ్ చేస్తా, అది చేస్తా, ఎడిటింగ్లోనే ఎక్కువ తలకాయ నొప్పి ఉంటుంది.
ఎడిటింగ్ మనోడు కష్టపడతాడు, చాలా చాలా కష్టపడతాడు మనోడు. జర మనోనికి ఒక అవార్డు ఏరి పాపం పిల్లగానికి చిన్నగా.
నాకు ఏం అవార్డు వద్దాను, లైట్ అందుకే లైట్ తీసుకున్నా. పోతలే వీడియోలు పోతలేనే చెప్పినా నీకు, నువ్వు మళ్ళీ వీడియో పెట్టుకొని వచ్చినావు.
నేను ఎందుకు వీడియో పెట్టినా అంటే అలా కూడా తెలియదు కదా, వాళ్ళు ఏమనుకుంటారు, అరే వీడు అవసరం ఉన్నప్పుడే చేసుకుంటుండు అని నేనే అనుకుంటా. అరే ఏమైంది భయ్ పిలుస్తలేడు, వీడియో ఉన్నప్పుడు కూడా నార్మల్గా కూడా మాట్లాడతలేడు అని.
ఏగో ఒకటి చెప్తా, మనం చేస్తే దానికి ఏమన్నా సపోర్ట్ వస్తే చేయబుద్ధి అవుతుంది, ఏదున్నా అంతే.
వస్తుంది సపోర్టే, సపోర్ట్ చేయాలి కాక అందరూ సపోర్ట్ చేస్తారు. ఎందుకు అంటే ఇప్పుడు మొన్నటిదాకా ఎగ్జామ్స్ టైం, మొన్నటిదాకా ఎగ్జామ్స్ టైం ఉండే, అది కూడా మనం కూడా ఆలోచించాలా.
ఏ చేస్తలేరు అన్న.
కొంచెం అటు ఇటు అవుతుంది.
బయటకు పోదాం దగ్గర
దా బయటికి ఉందా? ఏ రా కాక వచ్చేసాను.
మంచి నిద్రపోతే ఏందన్నా నువ్వు వచ్చి నీళ్ళు కొట్టినావు. ఎవరెవరు వచ్చిర్రు?
నేను ఒక్కడే వచ్చిన. I'm single man. సింహం సింగిల్గా వస్తుంది.
బిల్డింగ్ మీద పోదాం. మా కాళ్ళు వస్తున్నాయి, చేయబోతే అయితలేదు అన్న. ఎందుకంటే ఒకప్పుడు మస్తు నేను మస్తు ఎఫెక్ట్స్ పెట్టిన వీడియోలకి, ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తలేదు, పోయింది మొత్తం పోయింది. వ్యూస్ వస్తలేవు, ఏం వస్తలేవు, అంతా కష్టపడి ఆ మూడు మూడు దాకా
కమాన్ కమాన్ వచ్చేసే కాక, నువ్వు కెమెరా నువ్వు పట్టుకున్నావు, వచ్చేసాను. ఇగో నేను ఏం చెప్తున్నా,
కాదన్న. ఈ వీడియో కూడా పోదు, నువ్వు తీస్తున్నావు, నీకు అర్థం అవుతలేదు, వద్దు ఆపేసి.
అరే పోకపోని భయ ఉట్టిగేసిన. అరే 1000
ఏ బంద్ చేయి. నువ్వు కాదు ఇవన్నీ తీయకన్నా మళ్ళా పోదన్నా వీడియోలు పోవు, కంటెంట్ ఉంటే పోతుందన్నా, నీకు అదే చెప్తున్నా,
వెయ్యి కాక కాదు బాబ్, నేను ఏం చెప్తున్నా, 1000 వ్యూస్ రాని నాకు సంబంధం లేదు, వీడియో పెడతాను నేను అంతే.
పోదు భయ్. అరే వినోద్ భాయ్ నీకు తెలియదా, ఇన్ని కాలం
పెడదాం ఏం కాదు.
తెలుసు తెలుసు, అదే
చేస్తున్నాము, ఇన్ని చేస్తున్నాము, అది చేస్తున్నాము, దెబ్బలు తినాలా, అది చేయాలా, ఇది చేయాలా, కావన్నా పోదు.
ఇగో నేను ఏం చెప్తున్నా తరుణ్, నీకు ఎన్ని పోవాలి? 1 లక్ష పోవాలి, 25.
లక్ష ఒక మాట చెప్తున్నా, మనం తీసిన
ఇగో ఇప్పుడు నీకు 25 ఇప్పుడు 3 డేస్లో ఒక 70K అట్లా పోతుంది చాలు. 70K అన్నా నేను ఆదరిస్తారు కదా వాళ్ళ కోసమని.
కరెక్టే కానీ అంత చూపిస్తలే నన్ను.
మరి ఇప్పుడు మొత్తం ఓవర్గా పోవాలంటే పోదు కదా, ఎవరు నువ్వు కంటిన్యూ చేస్తుంటే పోతాయి.
ఒకప్పుడు మంచిగా ఉండే అన్న, ఇప్పుడు పోతలేవు, చాలా తక్కువైపోయింది.
కొన్ని ఈ ఒకప్పటి సంగతి ఎందుకు కాక ఇప్పటి సంగతి మాట్లాడదాం. ఏమంటున్నావు? చేద్దామంటే కంటిన్యూ చేద్దాం, లేదు అంటే
ఇగో చేయనికి ఏం లేదు, సపోర్ట్ ఉంటలేదు అక్కడికి వెళ్ళి, అవతల టీం నుంచి, అవతల వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ లేదు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
నువ్వు ఎంత చేస్తావు చెప్పు.
ఇగో మంచి కంటెంట్లు చేస్తే వాళ్ళే సపోర్ట్ చేస్తారు.
సరే భయ్, నేను ఇన్నిసార్లు కూడా అడిగినా మీకు ఎలాంటి కంటెంట్లు కావాలి చెప్పు, కామెంట్లు చేయరు, మేము అట్లాంటివి చేస్తాము చేస్తామని కూడా చెప్పినా.
కరెక్ట్గా
చెయ్యకపోతే నేనేం చేస్తా చెప్పు.
కామెంట్లలో కొట్టుర్రి ఏం కంటెంట్ కావాలో మా
ఏం కొడతారు, ఎవరు కొట్టరు, ఏం చెయ్యరు, అంత ఏం కాదు.
ఏం కాదు భయ్. ఇగో తరుణ్, నేను ఒక్కటి చెప్తున్నా చూడు, ఒక 1 మంత్ రాకపోయింది అనుకో మొత్తం యూట్యూబే బంద్ చేసేవాడు.
ఎందుకంటే ఒకప్పుడు ఉండే
ఓకేనా?
అదే నేను అదే ఇప్పుడు నేను వీడియోలు చేస్తే అదే కారణం కదా.
నేను ఏమంటున్నా, నువ్వు ఒక 1 మంత్ కంటిన్యూ చేద్దాం.
ఏం లేదు ఆయన బాధ ఏంటంటే ఎన్ని వీడియో చేసినా ఒక వ్యూస్ వస్తలేవు, అదే ఆయన బాధ.
నేను ఏం చెప్తున్నా కాక, ఒక 1 మంత్ కంటిన్యూ చేద్దాం. రాలేదు వ్యూస్ రాలేదు అనుకో, నేనే చెప్తా ఏ వదిలే భయ్ వేరే దాని పోదాం ఇక.
ఒక్కోళ్ళు ఒక టైంకి రారు, ఒక్కోళ్ళు ఒక దగ్గర ఉండరు,
మేము చూసాము అన్న,
ఏ ఒక్కోళ్ళంటే వేరే టీం
మేముంటే మేము ఉండము.
ఎంత కష్టం ఉండదు,
చేంజ్ చేసేద్దాం ఇక.
టీమ్స్ చేంజ్ కాదన్నా చెప్తున్నా.
చాలా కష్టపడతారు కదా ఎంత చేస్తున్నాం మనకు తెలుసు, మనం చూస్తాం కాబట్టి. ఇంత కష్టం చేస్తున్నాం కదా ఫలితం లేదన్నట్టు ఆయన అనుకుంటుండు.
అరే
తరుణ్ వాళ్ళకు కూడా పనులు ఉంటాయి, అందరూ ఫ్రీగా ఉండరు. ఫ్రీగా ఉన్నప్పుడు ఏదో వస్తున్నాం చేస్తుండ్రు పోతుర్రు.
అట్లా ఉండదన్న. ఇప్పుడు చేయాలి అనుకుంటే ఈ టైంకి బరాబర్ పెట్టుకొని ఇది చేయాలా. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం చేయాలనుకున్న ఒక దగ్గరకు వచ్చినప్పుడు అది బరాబర్ కావాలి. అది మనం టైం ఉన్నప్పుడు వస్తా అంటే టైం ఉన్నప్పుడే చేసుకోవాలి అంతే, దాని తగ్గించి ఏం లేదు.
నేను ఏం చెప్తున్నా తరుణ్,
టైం ఉన్నప్పుడు చేస్తే వీడియోలు పోవు, అది పోతలేవు కూడా.
సరే ఒక పని చేద్దాం, కంటిన్యూగా ఇవాళ నుంచి ఇదే వీడియో నుంచి స్టార్ట్ బాప్, ఓకేనా? నీ ఛానల్ అయితే అరే పోకపోని భయ్, పోకపోని.
పోదన్న, ఈ వీడియో కూడా పోదు. నేను అదే చెప్తున్నా, పోదు.
నేను ఏం చెప్తున్నా, ఇగో నేను చెప్తున్నా, నేను నీ ఛానల్కి చెప్తున్నా కదా, నీకే చెప్తున్నా అనుకో.
చెప్పు.
ఈ వీడియో నుంచి స్టార్ట్ చేద్దాం, కంటిన్యూగా చేద్దాం. మళ్ళీ మధ్యలో ఆపుకుంటా మనం ఇది చేసుకుంటా అది చేసుకుంటా అటు పోకుండా ఇటు పోకుండా వేయొద్దు. ఇక కంపల్సరీ డైలీ ఒక వీడియో అయితే 100% వేయాలి. వేస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది.
చేస్తామన్నా, నేను ఏమంటున్నా,
ఒక 1 మంత్ వేసి చూడు, ఒక 30 వీడియోస్ వేసి చూద్దాం, ఏముంది పోయినాయి అనుకో ఓకే, లేదు అనుకో లైట్ తీసుకుందాం. ఎందుకంటే మనకు సపోర్ట్ చేయనప్పుడు మనం ఎందుకు వీడియోలు తీస్తాం?
ఏది మనదనుకుంటా ఏది కాదనుకుంటా.
సపోర్ట్ చేస్తే నువ్వు వీడియోలు తీస్తున్నావు.
నేను అదే అంటున్నాను.
ఇప్పుడు ఒక 1 మంత్ చూద్దాం నా కోసం భయ్, ఒక ఆలోచించు నా కోసం. ఎందుకంటే ఇప్పుడు నీకు నేను 5-6 ఇయర్స్ నుండి తెలుసు. నా కోసం నువ్వు అన్నమాట విను. ఏమంటున్నా, నువ్వు అన్నాను పిలుస్తావు కాబట్టి నాకు తమ్ముని లెక్కనే తరుణ్, ఓకేనా? నేను తరుణ్కి అన్న లెక్కనే. నా కోసం ఒక్క మాట విను, ఈ ఒక్క 1 మంత్ కంటిన్యూ చేద్దాం. వ్యూస్ ఇట్లా రాకపోయినాయా వదిలేసాం ఛానలే.
అన్న ఒక్కోడు ఒక్కోడు వస్తే ఒక్కోడు రాడన్న టైంకి, నీకు తెలియదు.
అరే మనమే చేద్దాం భయ్, ఇద్దరమే చేద్దాం, ఏముంది ఇద్దరమే చేద్దాం, చేయి కంటిన్యూగా చేద్దాం. ఎందుకంటే ఇది <clears throat> మనకే కదా. ఇప్పుడు నీకు కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు నీకు దగ్గర దగ్గర 3 lakhs followers దగ్గర దగ్గర ఉన్నారు, సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర 3 lakhs ఉన్నారు.
ఉన్నారన్న,
నేను ఇందాక చూసిన ఓన్లీ ఒక రీచ్ పోతలేదు.
రీచ్ పోతలేదన్న. ఒకప్పుడు బాగా పోయేది, ఇప్పుడు పోతలేదు.
ఎందుకు పోతలేదు అంటే చూసిన ప్రతి ఒళ్ళు లైక్ కొడతలేరు.
అది
చూసిన ప్రతి ఒళ్ళు లైక్ కొట్టాలి, లైక్ కొడితే కంపల్సరీ వీడియో అనేది పోతుంది. మీకు కూడా మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే అరే ఇంకో వీడియో చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. అంతేగాని కొంతమంది చూసేస్తారు.
ఆల్రెడీ నేను మస్తు సార్లు కూడా చెప్పినా నా కామెంట్లు ఏరే మన వీడియోలు కావాలంటే చేరి
మీ కామెంట్లో మీకు ఒకవేళ ఏదైనా కంటెంట్ నచ్చకపోయింది, మీ మనసులో ఏమైనా కంటెంట్ ఉందనుకోండి, కామెంట్ పెట్టేయండి. ప్రతి కామెంట్ చదువుతాడు మనోడు, మేము కూడా చూస్తాం కామెంట్లు. అప్పుడు మీరు ఏం చేయాలా, మీ దగ్గర ఏమైనా కొత్త కంటెంట్ ఉంది లేదు అనుకుంటే మీరే చేయాలనుకున్నారు అనుకో వీడియోలు, మా దగ్గరకు వచ్చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ నంబర్ పెట్టండి, లేదంటే మనకి మనోనికి ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఓకే, మీ నంబర్ పెట్టండి డైరెక్ట్ కామెంట్ బాక్స్లోనే, మేమే ఫోన్ చేస్తాం. ఒకవేళ లేదు అంటే ఈయననే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఒకవేళ మీకు ఓకే అనిపించింది అనుకో, మీరే ఒక కంటెంట్లు వస్తారు కదా, ఒక వీడియో చేద్దాం, నచ్చింది అంటే కంటిన్యూ చేద్దాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, కామెంట్ బాక్స్లో మీ నంబరు, లేదు అంటే మనకి మనోనికి ఇన్స్టాలను కొట్టేయండి, కంటిన్యూ చేద్దాం.
వీడియో చేయకపోతే ఇట్లా రీచ్ పోతుంది బ్రో.
పోతుంది. అసలు మనోడు వీడియో చేస్తలేడు, ఛానల్ని మొత్తం కొలాబ్ చేసేసుకుంటుండు, ఛానల్లో పోయేటట్టు ఉంటుంది.
పోతుంది, ఏమంటే వస్తలేదు అని చెప్పి పోతుంది.
ఒక్కోసారి. నువ్వు చేయక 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 చేయక
ఆల్మోస్ట్ వారం అయిపోయింది అన్న వీడియోలు అప్లోడ్ చేయకుండా. నాకు చేయబుద్ధి అయితలేదు.
వారం కాదు, నాతో మాతో మా అమ్మకు మాకు ఫోన్ కూడా చేస్తలేడు. 1 month అవుతుంది దగ్గర దగ్గర.
అర్థం చేసుకో ఎందుకు చేస్తలేను, నాకు అసలు అర్థమైంది. వీళ్ళు ఫోన్లు చేసి దమ్దమ్ చేస్తుడు, చేస్తాం చేస్తాం అంటారు, వస్తారు వచ్చినాక మళ్ళీ ఏం చేద్దామంటారు, వీడికి వచ్చినాక ఏం చేద్దామంటారు, కంటెంట్లు ఉండదు ఏముండదు. చెప్పన్నాడా చెప్పు, వీడియోలు ఉండదన్న
కంటెంట్ అంటే ఇగో నేను ఏం చెప్తున్నా భయ్, కంటెంట్ అంటే ఇగో ఒక పని చేద్దాం మనం.
చెప్పు.
ఇప్పటి నుంచి కరెక్ట్ కంటెంట్లు తీసుకొని చేద్దాం, ఓకేనా?
హలో
వేరే వేరే యూట్యూబర్స్తో చేద్దాం, వాళ్ళు కూడా వస్తారు, నీ ఫ్రెండ్సే కదా, వాళ్ళు కూడా వస్తా అంటున్నారు. నీకు ఫోన్ చేస్తున్నారు వాళ్ళు కూడా, ఫోన్ చేస్తుంటే నా రెస్పాన్స్ ఇస్తలేడంట, రెస్పాన్స్ అయితలేడు ఈయన అసలు ఎవరికి.
వస్తారు, అరే నాకు చాలా మంది ఉర్రన్న నా దగ్గర. మనం ఏంటంటే మనం సపరేట్గా ఎప్పటి నుంచి ఉన్నాం అట్లనే చేసుకుని పోదామని చెప్పి నేను అంతే.
అట్లనే చేద్దాం. కొన్ని ఇగో కొన్ని కొన్ని తరుణ్ చూడు, ఓన్లీ మనతోనే అంటే కూడా కొన్ని కొన్ని బయటలతో కూడా చేయాల్సి వస్తుంది.
కరెక్ట్
వాళ్ళకు కూడా వాళ్ళ దాంట్లో మనం చేయాలి, మన దాంట్లో వాళ్ళు చేయాల్సి వస్తుంది.
ఉన్నారన్న వేరే వాళ్ళు నా దగ్గర చేసేటోళ్ళు, నా దగ్గర వచ్చేటోళ్ళు, అన్న వాళ్ళు అందరు మస్తు మంది ఉర్రు. నీకు ఏం లేదు.
ఏ చేద్దాం బాప్, ఇగో ఇగో ఇవన్నీ వదిలేసేయి తరుణ్, ఇవన్నీ బోరింగ్.
ఇప్పటి నుంచి స్టార్ట్ చేయరాదు బాయ్, ఇప్పటి
అరే
నేను ఏం చెప్తున్నా,
నుంచి స్టార్ట్ అయ్యి మంచిగా డైలీ
పోతలేదు, నేను నైట్ 3, 3, 4 దాకా చూస్తే ఒక్క వీడియో ఎడిటింగ్ చేయను తెలుసా.
నేను
తెలుసు తెలుసా నాకు తెలియదా కానీ
ఆడ వ్యూలు పోతలేవు. ఒకప్పుడు ఎట్లా పోతుండే, ఇప్పుడు ఎట్లా పోతున్నాయి.
మనోడు ఎగ్జామ్స్ టైంలో కూడా నిద్ర లేకుండా మేము ఒక ఐదు ఆరు వీడియోలు తీసుకుంటాం మొన్న పోయిన మంత్లో. ఎగ్జామ్స్ టైంలో నిద్ర లేకుండా కూడా మార్నింగ్ దాకా ఎడిట్ చేసిండు, మార్నింగ్ 4 o'clock దాకా ఎడిట్ చేసిండు.
ఎడిట్ చేసాను.
మనమే తీయాలా, మనమే ఎడిటింగ్ చేసుకోవాలా, అది చేయాలా, ఎంత సేపు అవుతుంది చెప్పు.
ఇగో ఇగో ఇవన్నీ వదిలేసేయి తరుణ్, ఇప్పుడు మన ఇవన్నీ వదిలేసి రేపటి నుంచి కంటిన్యూ చేద్దాం. ఈ వీడియో సారీ రేపటి నుంచి కాదు, ఈ వీడియో నుంచే కంటిన్యూ అవుతుంది, ఓకేనా? మీకు కూడా చెప్తున్నా, మనోడు కూడా వీడియోస్ చేస్తాడు,
మీరు గో వస్తారంటే నేను ఏమన్నా కంటిన్యూ రా
కంటెంట్ ఉంటే వాళ్ళకి చెప్పమన్నా కామెంట్లో.
చేస్తా, చెప్తారు ఇక.
అన్న, కంటిన్యూ రారి. ఇగో ఎవరన్నా కంటిన్యూ వస్తేనే అవుతుంది వీడియో. ఇప్పుడు కూడా నేను ఈ వీడియో పెట్టిను, నేను చెప్పినా వద్దని చెప్తున్నా, నువ్వు మళ్ళీ పెడుతున్నావు. అది నువ్వు ఏం చేస్తావు మనకు అర్థమవుతలేదు.
ఏం కాదు, వచ్చే రెడీ అయిపోతుంది. నువ్వు ఎప్పాడు వాళ్ళకు వీడియో చేద్దామా వద్దా, చేద్దాం.
ఇగో నేను ఏమంటున్నా, చేద్దాం అంటే అందరు కలిసి ఉంటే అవుతుంది, ఏదున్నా అంతే. ఇప్పుడు ఇంట్లో బియ్యం సంచి ఉంటేనే 10 మంది కడుపు నిండా తినగలుగుతారు. 100 రూపాయలు తెచ్చుకుంటే ఎడ తింటారు చెప్పు? అట్లనే ఉంది ఈడ కథ మీది,
అదైతే కరెక్టే,
అదే ఉంది మళ్ళీ కథ. అరే ఒకరోజు ఒక్కడు ఒక టైంకి రాడన్న, వాళ్ళు వస్తే వీళ్ళు రారు, వీళ్ళు వస్తే వాళ్ళు రారు, వాళ్ళు వస్తే వీళ్ళు రారు.
చేద్దాం.
ఏమన్నా అంటే వచ్చినాక ఏం చేద్దాం చెప్పురు అంటే ఈడికి వచ్చినాక ఏం ఆలోచించి ఏం చేస్తారు నాకు అర్థం కాదు.
రేపటికల్లా. ఇగో భయ్, ఇప్పటి నుంచి కంటెంట్లు చేద్దాం, నీటే చేద్దాం, ఓకేనా?
ఎప్పటి నుంచో కంటెంట్ చూసుకుని చేద్దాం మొత్తం.
ఇప్పటిదాకా కూడా నీటనే చేసినాం, గలీజ్ ఒక వీడియో ఏం లేదు. కానీ ఈ వీడియో నుంచి స్టార్ట్ బై తరుణ్ పండు ఛానల్లో ఈ వీడియో నుంచి స్టార్ట్ అయినాయి. ఈ వీడియో నుంచి న్యూ స్టార్ట్ అనమాట. మంచి కంటెంట్లు చేస్తాం. మనోడు గివ్ అప్ ఇయ్యడు
ఇగో నేను ఏమంటున్నా, అలా సపోర్ట్ ఉంటే నేను ఫుల్ చెప్తున్నా, రోడ్ మీద బట్టలు ఇప్పి తిరగను కూడా రెడీ ఉన్నా. ఫుల్ మాట చెప్తున్నా, నాకు సపోర్ట్ కావాలా?
అంతే.
ఆల్మోస్ట్ ఉంది, లేదని అంటలేదు, ఉంది, నాకు 70% సపోర్ట్ ఉంది. ఇప్పుడు నేను చేసిన దానికి నిజం చెప్తున్నా, మస్తు అంటే మస్తు ఉండే సపోర్టు. ఇప్పుడు దానిలో ఒక 70% వచ్చింది, 40% తక్కువైందంటే మా నుంచి ఫాల్ట్ కావచ్చు.
30 30
<laughs>
30. సో దానికి మా నుంచి ఫాల్ట్ కావచ్చు, ఎందుకంటే మేము కరెక్ట్ కంటెంట్ ఇవ్వకపోవడం కానీ ఏదైనా అనుకోవచ్చు మీరు. సరే మీకు ఎట్లాంటి కంటెంట్లు కావాలి, జనాలు ఎలాంటి దానికి అట్రాక్ట్ అవుతారు ఏం లేదు, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి, మేము చేస్తాము.
కామెంట్ బాక్స్లో పెడతారు. ఇగో ఇంకొకటి ఏంటంటే మాది కూడా మిస్టేక్ ఉంది. ఎందుకంటే వారంకి ఒక వీడియో, 2 వారాలకు ఒక వీడియో పెడితే వాడు చూడడు. ఛానల్ కూడా అంటే చూడరంటే చూస్తారు, ఎక్కువ రీచ్ పోదనమాట.
చూడరంటే ఇక టైం కూడా దొరకాలి కదా అన్న.
అంటే మేము కనుక్కున్నంత వరకు అయితే అదే అవుతుంది. ఇప్పటి నుంచి రెగ్యులర్గా ఒక వీడియో కంటిన్యూగా వీక్లీ అన్న ఒక 4 వీడియోస్ అయినా కంపల్సరీ పెడదాం. పెడదామా వద్దా?
పెడదామన్న, నేను చేయనీకి రెడీ ఉన్నా, నేను కాదని కాదు, నేను ఏడ ఆగిపోనా.
పెడదాం ఇప్పటి నుంచి డైలీ చేద్దాం బాయ్, ఏం కాదు.
కానీ
మళ్ళీ అన్న జోకు చెప్తున్నా అదే అనుకున్నావా?
సపోర్ట్ లేనప్పుడు నేను ఏం చేస్తా చెప్పన్నా.
నేను అంత దూరం నుంచి వస్తున్నా బాబు, ఎందుకు వీడియోలు చేద్దామని వస్తా.
వస్తున్నాను కరెక్ట్.
ఇప్పుడు చేద్దామన్న సపోర్ట్ ఎట్లా వస్తుంది
ఓ
చేద్దాం కంపల్సరీ
డైలీ.
ఈయన చాలా దూరం ఉంటారు, వీళ్ళు దూరం ఉంటారు, నేను దూరమే ఉంటా, అందరికీ దూరమే. ఈడ నాకు ఏ దగ్గర కాదు. నేను సిటీ పోవాలన్నా కూడా నాకు 35 కిలోమీటర్లు ఈడికెళ్ళి, అంత దూరం నుండి మేము ఈడకి వస్తాము చేస్తాము, కాదని కాదు. అందరిది ఉంది ఈడ స్ట్రగుల్ ఉంది, కాదని అంటలేదు. కానీ మీ సైడ్ నుంచి సపోర్ట్ ఇంకా కావాలి. ఇంకా వస్తే నేను మంచి చేయగలుగుతాము, టీం అంతా కలిసి ఉన్నాము, ఎప్పటి నుంచి ఉన్నాము, మేము రోడ్ల మీద తిరగడానికి కూడా రెడీ ఉన్నాము, ఎట్లాంటి వీడియోలు చేయమంటే అట్లాంటివి చేయని కూడా రెడీ ఉన్నాము. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు అని కూడా చెప్పినాము. దాన్ని వలగొడతారా వలగొట్టరు కామెంట్ బాక్స్ని కూడా. అంత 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 మీకు అది లైసెన్స్ కూడా ఉంది దానికి. అరే ఎవరు ఎన్ని కామెంట్లు చేస్తే కానీ సపోర్ట్ కావాలా నాకు, సపోర్ట్ ఉంటే మంచిగా చేయవచ్చు.
చేద్దాం. ఓకే, మీ సపోర్ట్ ఉందనుకో 100% మంచిగా మా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ ఉంటుంది. కొంతమందికి హెల్ప్ కూడా అవుతుంది.
ఇప్పుడు ఈయన నాకు నిద్రలోకి వెళ్ళి లేపి వచ్చిందంటే అర్థం చేసుకోరి. అంటే చెయ్యాలనే ఒక ఆశతోనే నేను మంచిగా వండుకున్నా. అసలు నాకు నార్మల్గా చెప్పాలంటే ఒక నియర్ టు కరెక్ట్గా నేను తీసిన వీడియోస్ కూడా వీక్స్ ఎగో ఉంది. అది నేను ఎడిటింగ్ చేసి మెల్లమెల్ల వదులుతున్నా. సో నేను ఆల్రెడీ ఫోన్లు చేసి అడుగుతుంటే చేద్దామన్నా చేద్దామని చెప్తున్నా, అయితలేదు. మళ్ళీ దన్న నేను ఇంటికాడికే వచ్చినావు, సీదా నీళ్ళు పోసినావు, లేపినావు, ఏం చేస్తావు చెప్పు. అంటే ఉంది కొందరికి ఉంటుంది చేయాలని ఉంటుంది, కాదని అంటలేదు,
ఏ ఇగో నేను ఏం చెప్తున్నా, మన కోసమే. ఎందుకంటే డల్ కావద్దు.
అది కరెక్ట్.
ఎందుకు మంచిగా 3 lakhs దగ్గర దగ్గర పోతుంది. 2 lakhs అయినాక ఒక 1 month 2 monthsలోనే 3 lakhsకి పోతుంది. అంటే వాళ్ళు కూడా ఆదరిస్తారు మనల్ని, కానీ మనం వాళ్ళకి ఇంకా ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాం అంతే.
అవును అది
నువ్వు ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నావు. ఒక లెక్క ఏంటంటే రెగ్యులర్గా చేద్దాం వీడియోలు మనం.
ఇస్తామన్నా, ఇప్పటి నుంచి ఇస్తాం.
ఇప్పుడు ఎట్లయినా సమ్మర్ ఇది స్టార్ట్ అయిపోతుంది, సమ్మర్ స్టార్ట్ అయింది ఆల్రెడీ.
నేను పక్క ఇస్తా కంటెంట్
ఈ సమ్మర్లో రెగ్యులర్గా ఏంటంటే అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఎక్కువ స్టూడెంట్స్ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళ కోసం అన్న ఇప్పుడు నువ్వు ఏడైనా బేకరీ, మేము ఏడైనా బేకరీలో అయినా అన్న తరుణ్ పండు అన్న అది అని ఫోటోలు దిగుతారు.
ఇస్తా అన్న నేను. ఎందుకో నేను
అది ప్రేమ ఉండే కదా బాబు నీతో
అది
వచ్చి ఫోటో దిగడం అయినా అంటే నేను ఆదరించడం అయినా అవుతుంది.
కరెక్టే అన్న, ఇస్తానా నేను పక్క ఇస్తానా, చేద్దామన్నా, వద్దంటలే, నేను చేస్తా, నేను చేస్తా.
చేద్దాం వద్దా? చేద్దాం. మనోడు చేయొద్దన్నా నేను చేపిస్తా.
నేను ఆగనికి ఏం లేదు, కానీ మీ కరెక్ట్గా వస్తే ఎవరన్నా ఏమైనా చేయగలుగుతాము. మన వాళ్ళు ఎవరు వస్తలేరు, ఏమైతలేరు.
ఏ వస్తారు వస్తారు,
ఆడ వాళ్ళు వస్తే నేను ఉంటలే, నేను వస్తే వాళ్ళు ఉంటలేరు, ఎవరు ఎవరు ఉంటలేము. అది అంతే, చేయనికి ఏం లేదు, నేను బరాబర్ చేస్తా.
చేద్దాం. ఇప్పుడు కూడా మా టీం వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళు ఒకవేళ రాకపోతే కూడా మేము వేరే టీంలో చేయడానికి రెడీ ఉన్నాం, చేస్తాం. ఓకేనా? చేద్దాం.
చేద్దాం.
అయితే హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
అందరికీ hi, bye, thank you for your love and support. ఇంకా చాలా సపోర్ట్ చేస్తామని చెప్తున్నా కదా. అసలు నాకు మీరు సపోర్ట్ చేస్తే నాకే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. అరే అన్న నెక్స్ట్ ఈ కంటెంట్కి ఈ కంటెంట్ చేస్తే వెళ్ళిపోతుంది వీడియో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నేను నమ్ముతాను నంబరు తీసిన వీడియోని కరెక్ట్గా కూర్చొని నైట్ 3-4 దాకా ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటా. దాని తర్వాత థంబ్నెయిల్ చేయించుకోవాలి. చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, ఉండవని అంటలేదు. ఉట్టి అనే వీడియోలు పోవు, ఉట్టి అనే ఓవర్ ఎక్కువ యూట్యూబర్ కాదు, ఒక ఇన్ఫ్లుయెన్సర్ కాదు. వాళ్ళు ఇంకా చాలా ఉంటుంది, ఉండదని కాదు. ఇక నేను చెప్పుకుంటే మంచిగా ఉండదు, అది మీకు తెలిసే ఉంటుంది. సో మీరు ఒక రీల్ ఎడిట్ చేసి మీకు వ్యూస్ పోకపోతేనే మీరు ఇంత బాధపడుతారు. మేము అట్లాంటిది ఒక 10-15 మినిట్స్ వీడియో తీసి మేము అప్లోడ్ చేయడానికి, అది ఎడిటింగ్ చేయడానికి మాకు ఎంత ఏది ఉంటుందో మీరే ఒక్కసారి ఆలోచించండి. నేను ఏమంటున్నా, మీరు నాకు సపోర్ట్ చేయండి. బెస్ట్ అంటే బెస్ట్, పక్కా పక్కా ఇస్తాను నేను రిజల్ట్. ఇవ్వకపోతే నా పేరు తరుణ్ కాదు. నేను ఏడికన్నా పోయి ఏమన్నా చేయమన్నా కూడా చేయడానికి రెడీ ఉన్నా వీడియోలకి. సో అట్లాంటి వీడియోస్ నేను చేస్తా, మీ ముందు చేస్తా. సో ప్లీజ్ ఇప్పటి నుంచి అన్నా జర్ర సపోర్ట్ చేయరు. ఈ వీడియో మా మహాన్ బాబు తీసిండు కదా, ఈడికెళ్ళన్నా సపోర్ట్ చేయరు చెప్తున్నా అన్న.
మహాన్ బాబు.
సో ఈడికెళ్ళన్నా సపోర్ట్ చేయరు. మేము అందరం కలిసి మంచిగా చేస్తాము. అండ్ అట్లనే thank you so much. మీ వల్ల చాలా అంటే చాలా సపోర్ట్ వచ్చింది. నియర్ టు మనము 3 lakhs సబ్స్క్రైబర్స్కి కూడా జల్దీ రీచ్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం.